అందరికీ నమస్కారం అండి. ఆ, ఒక కిరాయి హంతకుడు సున్నిపెంట రౌడీ నజీర్ బాషా సంగీత ట్రేడర్స్ అనే వ్యక్తి, ఆ, చెప్పుల షాపు గౌసు, అమాలి మా భాష నన్ను చంపాలని మర్డర్ ప్లాన్లు చేస్తూ ఉన్నారు. నజీర్ అనే ఒక వీధి రౌడీ, ఒక వీధి గూండా, సున్నిపెంట రౌడీ ఇంకా ఎంతమందిని ఇలా బెదిరించుకుంటా పోతాడు? ఆల్రెడీ మీడియా వాళ్ళని కూడా బెదిరిస్తున్నాడు. మీడియా వాళ్ళని డిలీట్ చేయండి అని హెడ్ ఆఫీస్ ఛానళ్ళకు కూడా ఫోన్లు చేసి కంప్లైంట్లు చేస్తున్నారు. నేను ఇచ్చినవన్నీ సాక్ష్యాధారాలతో సహా మీడియా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ నేను అన్నీ నజీర్ వాయిస్ రికార్డులు, చెప్పుల షాప్ గౌస్ వాయిస్ రికార్డులు, మా భాష సైసా వాళ్ళ బావ వాళ్ళ వాయిస్ రికార్డ్సు, తర్వాత బషీర్ వాయిస్ రికార్డులు, తర్వాత చాలామంది డిపార్ట్మెంట్లో కొంతమంది వ్యక్తులవి కూడా నేను వాయిస్ రికార్డులు మీడియా వాళ్ళకు పంపించడం జరిగింది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా పంపించడం జరిగింది. ఎవరైతే నా మీద అలిగేషన్ తీసుకొచ్చారో ఆ వాళ్ళవి కూడా పూర్వం వాళ్ళవి కూడా నేను అన్నీ పంపించడం జరిగింది. సో ఆల్ ఎవిడెన్సెస్ కూడా చూసినారు. జడ్జి గారు జడ్జిమెంట్ కాపీ ఇచ్చింది, పూర్వం వాళ్ళది కూడా నేను పంపించడం జరిగింది. సో ఈ కిరాయి హంతకుడు ఇంకా ఎంతమందిని ఇలా బెదిరించుకుంటా పోతాడు, ఎంతమందిని భయభ్రాంతులకి గురి చేస్తుంటాడు? ఈ సున్నిపెంట రౌడీ నజీర్ అనే భాష, షేక్ చెప్పుల షాపు గౌసు, మా అమాలి మా భాష సైసా వాళ్ళ బావ ఇంకెంతమందిని ఇలా బెదిరించుకుంటా పోతారు, ఎంతమందిని చంపుకుంటా పోతారు? నాది ఇప్పటితో ఆగదు, ఇంకా వస్తూనే ఉంటాయి వీడియోలు. మీరు ఏం చేయగలరు? ఎంతమందిని భయభ్రాంతులకు గురి చేస్తావు? ఎంతమందిని చేస్తావు నజీర్? ఎంతమందిని చేయగలవు నువ్వు? నేను ధర్నాకు కూడా కూర్చుంటున్నాను, ఏం చేయగలవు నువ్వు?